బీహార్లో కాంగ్రెస్ ఓటమిని ఒప్పుకున్నట్లే, అంటే ఓటమి వైపే పరుగులు తీస్తుందని తెలుస్తోంది. ఎందుకంటే ఇక రాజకీయం చేయలేకపోయింది. మన ఓటు అధికారిక యాత్ర చేపట్టినటువంటి రాహుల్ గాంధీ ఆయన తెచ్చుకున్నటువంటి జనాభాతో బాగా చప్పట్లు కొట్టించుకున్నారు. దానికి మంచి స్పందన అయితే వచ్చింది. అయితే ఇవన్నీ ఓట్లుగా ఎంతవరకు కన్వర్ట్ అవుతాయన్న విషయం తెలియదు. అయినా సరే ఇప్పుడు అక్కడ బీజేపీ ముందుకు వెళ్ళిపోతుంది జేడీయూతో. దాంతో ఇప్పుడు కాంగ్రెస్ ఏం చేసింది, విమర్శించడం చేతకాక, అంటే పాలనాపరంగా ఎటువంటి లోపాలు ఎత్తి చూపడం చేతకాక నరేంద్ర మోదీ తల్లితో ఒక ఏఐ వీడియోని క్రియేట్ చేసింది. నరేంద్ర మోదీకి కలలో ఆయన తల్లి వచ్చినట్లు, ఆమె వచ్చేసి మొన్నేమొచ్చేసి నోట్లు రద్దు చేశావు, అప్పుడు లైన్లో అనేక మంది చనిపోయారు, ఇప్పుడేమొచ్చేసి బీహార్లో నాతో రాజకీయం చేస్తున్నావు, నా పేరుతో పోస్టర్లని అసభ్యంగా పెట్టిస్తున్నావు, ఇలాంటి రాజకీయాలు చేయొద్దు, ఇలాంటి రాజకీయాలు మానుకో, నాకు చాలా బాధగా ఉంది అన్న విధంగా ఒక ఏఐ వీడియోని క్రియేట్ చేసింది కాంగ్రెస్ IT cell. దాంతో ఇప్పుడు కేసు నమోదైంది. అక్కడ ఢిల్లీలోనే కేసు నమోదైంది, బీహార్లో కేసు నమోదైంది. వెంటనే ఇప్పుడు కాంగ్రెస్ IT సెల్ని, కాంగ్రెస్ పార్టీని ఇప్పుడు దోషులుగా తేలుస్తూ కాంగ్రెస్ IT సెల్ని అలాగే కాంగ్రెస్ని దోషులుగా ఇప్పుడైతే ఎఫ్ఐఆర్లో నమోదు చేశారు. అంటే ఒక మోదీ తల్లితో వాళ్ళు రాజకీయాలు చేయాలనుకుంటే అంతకంటే దిగజారిపోయినటువంటి రాజకీయాలు ఏముంటాయి? పైగా ఇంకా ఈ రాహుల్ గాంధీ ఎలాంటి సలహాలు వింటున్నాడంటే ఇంకా బీజేపీకి మరికొన్ని సీట్లు వచ్చే, ఇంకా ఎక్కువ సీట్లు వచ్చే విధంగా ఈ రాహుల్ గాంధీ ఏమొచ్చేసి ప్లాన్ చేస్తుంటారు. అంటే రాహుల్ గాంధీ లోపాయికారికంగా చూస్తే బీజేపీకి ఏమైనా స్లీపర్ సెల్గా పనిచేస్తున్నాడేమో అని కూడా అనిపిస్తుంటది. ఎందుకంటే ఇప్పుడు మోదీ తల్లి గారిని తీసుకొచ్చి ఏఐ వీడియో పెడితే జనాల్లో ఎవడికి కోపం వస్తుంది? కాంగ్రెస్ మీద కోపం వస్తుంది. కాంగ్రెస్ మీద కోపం వస్తే ఓట్లు ఎవరికి పడతాయి? బీజేపీకి పడతాయి. ఇలాంటి చెత్త వీడియోలు, చెత్త రాజకీయాలు చేస్తే అది పార్టీకే నష్టం. ఇప్పుడు కాంగ్రెస్ చూడండి, రేపు జరగబోయే ఎన్నికల్లో ఎలా ఉంటుందో. మళ్ళీ అప్పుడు ఓడిపోయిన తర్వాత ఈవీఎంలు అంటారు వీళ్ళు.